Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. karthika somavaram సంపూర్ణంగా శివానుగ్రహం కలగాలంటే పాటించాల్సిన ముఖ్యమైనటువంటి విధులేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. స్కాంద పురాణం వైష్ణవ ఖండం ప్రకారం karthika somavaram రోజు 6 విధులలో ఏ ఒక్క విధిని పాటించినా సరే పరమశివుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. పరమశివుడు మీ గృహంలో ఆనంద తాండవం చేస్తాడు. ఆ 6 విధులను స్కాంద పురాణం వైష్ణవ ఖండంలో చెప్పారు. ఆ 6 విధులలో ఏ ఒక్కటి పాటించినా సరే శివుడు పరమానంద భరితుడై మీ మనోభీష్టాలన్నీ నెరవేరుస్తాడు. ఆ 6 విధులలో మొట్టమొదటిది ఉపవాసం. అంటే karthika somavaram రోజంతా కూడా శివ పూజ చేసుకుంటూ, శివాభిషేకం చేసుకుంటూ, శివనామస్మరణ చేసుకుంటూ కేవలం పాలు పళ్ళు మాత్రమే స్వీకరిస్తూ వండిన అన్నాన్ని ఆహారంగా స్వీకరించకూడదు. మర్నాడు మంగళవారం ఎవరికైనా భోజనం పెట్టి ఆ తర్వాత మీరు భోజనం స్వీకరించాలి. ఇలా రోజంతా ఆహారం స్వీకరించకుండా, వండిన అన్నాన్ని స్వీకరించకుండా ఉంటే దాన్ని ఉపవాసం అంటారు. ఇది మొదటిది. రెండవది ఏకభుక్తం. ఏకభుక్తం అంటే karthika somavaram ఉదయం పూట శివ పూజ చేశాక మీరు ఆహారం స్వీకరించవచ్చు, భోజనం చేయొచ్చు. సాయంకాలం స్నానం చేసి మళ్ళీ శివ పూజ చేసి శివాభిషేకం చేసుకొని ఆ తర్వాత రాత్రికి ఇంకా ఆహారం అన్నం తినకూడదు, పాలు పళ్ళు మాత్రమే స్వీకరించాలి. మర్నాడు మంగళవారం ఎవరికైనా భోజనం పెట్టి మళ్ళీ ఆహారాన్ని స్వీకరించాలి. దీన్ని ఏకభుక్తం అంటారు. ఇది రెండోది. మూడోది ఏంటంటే karthika somavaram ఉదయం పూట శివ పూజ శివాభిషేకం చేసుకొని ఉదయం ఇంకా భోజనం చేయకూడదు. సాయంకాలం శివపూజ శివాభిషేకం చేసుకుని శివుడికి అన్నం నైవేద్యం పెట్టి ఆకాశంలో నక్షత్రం చూసి శివుడికి పెట్టిన నైవేద్యాన్ని ఆ అన్నాన్ని ప్రసాదంగా స్వీకరించాలి, భోజనం చేయాలి. అంటే ఉదయం భోజనం చేయకుండా సాయంకాలం karthika somavaram భోజనం చేస్తే నక్తం అంటారు. ఉదయం భోజనం చేసి సాయంకాలం భోజనం చేయకుండా ఉంటే ఏకభుక్తం అంటారు. కాబట్టి మూడవది నక్తం. నాలుగవది అయాచితం. అయాచితం అంటే ఏంటంటే karthika somavaram మీరు ఆహారం తినటానికి ప్రయత్నించకుండా ఎవరు ఏది ఇస్తే దాన్ని మాత్రమే ఆహారంగా స్వీకరించాలి. దీన్ని అయాచితం అంటారు. ఐదవది స్నానం. స్నానం అంటే ఏంటంటే karthika somavaram మీరు ఏ పూజలు చేయకపోయినా తెల్లవారుజామున చన్నీళ్ళ స్నానం చేస్తే చాలు, శివానుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. ఆరవది తిలదానం. అంటే కార్తీక స్నానం చేయటం వీలు కాదు, కార్తీక ఉపవాసం ఉండటం వీలు కాదు. అలాంటప్పుడు ఏం చేయొచ్చు అంటే ఈ ఆరో విధిని పాటించవచ్చు. అదేంటంటే తిలదానం. karthika somavaram 1.25 కేజీ నల్ల నువ్వులు నల్లటి వస్త్రంలో మూటగట్టి శివాలయ ప్రాంగణంలో కానీ మీ ఇంటి దగ్గర కానీ ఎవరైనా బ్రాహ్మణుడికి దానం ఇవ్వాలి. ఈ ఆరవది తిలదానం. కాబట్టి స్కాంద పురాణం వైష్ణవ ఖండంలో karthika somavaram పాటించాల్సిన 6 విధుల గురించి చెప్పారు. ఈ ఆరింట్లో ఏ ఒక్క విధిని పాటించినా సరే పరమేశ్వరుడు సంపూర్ణంగా అనుగ్రహిస్తాడు. దీనికి ప్రమాణం స్కాంద పురాణం, వైష్ణవ ఖండం. ఉపవాసం, ఏకభుక్తం, నక్తం, అయాచితం, స్నానం, తిలదానం. ఈ ఆరింట్లో కూడా బాగా శక్తివంతమైనది ఏంటో తెలుసా? నక్తం. నక్తం మించింది లేదు. నక్తం అంటే పగలు తినకుండా సాయంకాలం శివాభిషేకం, శివపూజ చేసుకుని అన్నం నైవేద్యం పెట్టి అన్నాన్ని తినాలి. ఈ నక్తం ఉంటే మాత్రం తిరుగులేని విధంగా శివానుగ్రహం కలుగుతుంది. కాబట్టి ఈ 6 విధులలో ఏ విధినైనా పాటించండి. karthika somavaram సందర్భంగా శివానుగ్రహానికి సులభంగా పాత్రలు కండి. ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా ఎలాంటి విధులు పాటిస్తే సమస్త గ్రహదోషాలను తొలగింపజేసుకోవచ్చో తెలుసుకోవాలనుకుంటున్నారా? శాస్త్ర ప్రమాణంగా, పురాణ ప్రమాణంగా పండుగలు ఏ విధంగా ఆచరించుకోవాలి? శాస్త్ర ప్రమాణంగా, పురాణ ప్రమాణంగా పండుగల సందర్భంగా ఎలాంటి పూజలు నిర్వహించాలి, ఎలాంటి విధులు నిర్వహించాలి, వీటన్నిటి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.